అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభరాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభరాశి వారికి ఈ జూన్ 16వ తేదీన అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. వృషభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకునే ముందు చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మీకేదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం గురువుగారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం ఈ యొక్క వృషభరాశి వారికి జూన్ 16వ తేదీన వీరికి ఎలా ఉంటుందో తెలుసుకుందామండి తప్పకుండా. ముందుగా ఈ రాశిలో ఉండేటటువంటి మంచి లక్షణాలు, గుణగణాలు ఎలా ఉంటాయనేది తెలుసుకుందాం. వీరు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అంతేకాకుండా సున్నితమైనటువంటి మనస్సు కలిగిన వారు, పట్టుదల, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. ఇక వీరు ఎవరిని కూడా మోసం చేయరండి. కానీ వీరినే చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా టేక్ it easy లాగా ఎవరిని కూడా పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారు ఎంత పెద్దవారైనా కానీ వారు తప్పు చేస్తే మాత్రం నలుగురు ముందు నిలదీయడానికైనా వెనకాడరు. ఇక అలాగే వీరికి మంచి జీవితం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుండి కష్టాలను, బాధలను ఎదుర్కొని వచ్చారు కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కష్టం విలువ వీరికి బాగా తెలుసు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అదృష్టం అనేది వీరి వెంట ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి రోజున వీరికి మంచి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు అయితే వీరు గడిస్తారండి. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. తెలివితేటలతో డబ్బును కూడా బాగా సంపాదిస్తారు. ఇక ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుండి అంటే కొంచెం ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు కావచ్చు, లేదంటే ఆర్థిక పరంగా నష్టాలు వస్తున్నాయి, బాగా కలిసి రావడం లేదని చెప్పి బాధపడుతున్న వారి రాశి వారికి ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి రావడం రేపటి రోజున మీరు చూస్తారు. అలాగే రేపటి రోజున మీలో చురుకుదనం కూడా ఎక్కువగా పెరుగుతుంది. మాటల్లో చాలా గొప్పదనం ఉంటుంది. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో కూడా మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం కూడా ఎక్కువగా పెరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలను కూడా తీసుకుంటారు. దానివల్ల మంచి లాభాలు కూడా గడిస్తారు. మీ కోరికలు కూడా నెరవేరుతాయనే చెప్పుకోవాలి. ఇక అలాగే జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది కొత్తగా మారడం మీరు చూస్తారు. విద్యార్థులకైతే మంచి అవకాశాలు ఉంటాయి. దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఇక ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాయనే చెప్పుకోవాలి. దీనివల్ల వీరికి వచ్చేటటువంటి అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. ఇక వ్యాపారస్తులకు కూడా చాలా మంచి లాభాలు కూడా రేపటి రోజున మీరు చూడబోతున్నారు. గొప్ప వ్యాపారవేత్తగా కూడా మంచి పేరును పొందుతారు. ఎలాంటి ఆటంకాలు మీకైతే జరగవనే చెప్పుకోవాలి. అలాగే పూర్వీకుల యొక్క బలం ఎక్కువగా మీకు తోడవబోతుందనే చెప్పుకోవాలంటే ఎవరైనా కానీ వారి యొక్క ఆస్తులు కానీ లేదంటే వారి ఆశీర్వాదం కానీ ఇలా ఎక్కువగా మీరైతే వారి నుండి ఏదో ఒక విధంగా అయితే ఒక ధైర్యం, బలం అనేది మీరు పొందుతారనే చెప్పుకోవాలి. దానివల్ల మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. దూరమైనటువంటి బంధువులు కూడా మీకు దగ్గర అవుతారండి. బంధుత్వాలు కూడా ఏదైతే బంధం అయితే దూరమైందో ఆ బంధాన్ని కూడా మీరు తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు అయితే వినేందుకు అవకాశం ఉంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కొత్తగా అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి అవకాశాలు కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే గ్రహాల బలం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాశి వారికి చాలా దయాగుణం కూడా ఎక్కువగా ఉంటుంది. మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇక వీరి ముఖంలో చాలా గొప్ప తేజస్సు కూడా నిండి ఉంటుంది. అందమైనటువంటి రూపాన్ని, చాలా నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ఇక డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలనేది వీరికి బాగా తెలుసు. అనవసరమైనటువంటి ఖర్చులు అస్సలు చేయరు. ఇక అలాగే వీరికి స్వార్థం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందండి. స్వార్థం లేకపోతే ఏ మనిషి కూడా బ్రతకడు కాబట్టి స్వార్థం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉండే తీరాలి. కానీ ఎక్కువగా ఉంటేనే అది మంచిది కాదు. అలాగే ఈ రాశి వారికి బాగా కాలం కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. ప్రకృతి వీరికి అండగా ఉంటుంది. వీరు ఊహించినటువంటి ధనలాభం అనేది కలగబోతుంది. అనుకూలమైనటువంటి జీవితం లభిస్తుంది. నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. అలాగే వీరిని మోసం చేసిన వారిని మాత్రం అసలు పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారంటే మాత్రం వారికి ఇక చుక్కలు చూపిస్తారని చెప్పుకోవాలి. వారిని దగ్గరకు కూడా రానివ్వరు. జీవితంలో మరలా వారి ముఖం కూడా చూడటానికి ఇష్టపడరు. ఇక వీరికి ఎంత ప్రేమ అయితే ఉంటుందో అంత కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏంటంటే మొత్తం మీద చూస్తే వీరి యొక్క లక్షణాలు, గుణగణాలు ఎలా ఉంటుందంటే ఓవరాల్గా చెప్పాలి అంటే ఏది కూడా ఎవరి దగ్గర ఉచితంగా తీసుకోరు. అలాగే ఒకరిపై ఆధారపడి జీవించడం వీరికి అసలు ఇష్టం ఉండదు. స్వయంకృతంగా ఏదైనా కానీ ఒక రూపాయి వచ్చినా కానీ అది వీరి సొంతదైంది అయితేనే తృప్తిగా ఆ రోజు ఆనందంగా ఉండడానికే ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే ఒకరిని మోసం చేయడం కానీ లేదంటే ఒకరి దగ్గర నుండి ఈజీగా మనీ ఎర్న్ చేసుకొని బ్రతకాలని కానీ వీరు ఎప్పుడూ కూడా అనుకోరు. ఇక వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కూడా లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండడం వలన భగవంతుడి యొక్క అనుగ్రహం వీరికి తోడవబోతుంది. మంచి సంతానం కూడా కలగబోతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా చేయరండి. అలా ఉంటుంది వీరి యొక్క మొండి ధైర్యం. అలాగే ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేది రాబోయే రోజుల్లో ఉంటాయి. ఆగిపోయినటువంటి డబ్బు సమస్యలు కూడా నెరవేరుతాయి అండి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు, సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా పుష్కలంగా ఉన్నట్లుగా చెప్పవచ్చు. కాబట్టి రేపు చక్కగా సోమవారం కాబట్టి శివుడి గుడికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసుకోండి. దానివలన పరమేశ్వర అనుగ్రహం మరింతగా ఎక్కువగా లభిస్తుంది. జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఐశ్వర్య ప్రదాత కాబట్టి పరమేశ్వరుడు ఆదాయం కూడా మీకు ఎక్కువగా పెరగడాన్ని గమనిస్తారు. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని అసలు జార విడుచుకోకండి. మనకు ఒక రోజు అనుకూలంగా ఉంటుంది అని చెప్పి తెలిసిన తర్వాత కూడా మనం ఆ రోజును మనకు చక్కగా ఉపయోగించుకోకపోతే, దాన్ని వ్యర్థం చేస్తే అది తప్పు మందే అవుతుంది. కాబట్టి రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకుంటున్నాం కాబట్టి చక్కగా ఎటు సోమవారమే కాబట్టి ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత తలస్నానం చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించుకోనండి. రేపటి రోజంతా కూడా మీకు ప్రశాంతంగా అయితే ఉంటుంది. అలాగే ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. గొడవలు అసలు పడకండి. ఇల్లంతా కూడా శుభ్రంగా లేకపోయినా, ఇంట్లో గొడవలు పడినా లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది అంటారు. కాబట్టి నోటికి వచ్చినటువంటి అన్నాన్ని విడిచిపెట్టుకోకండి. ఒక్కోసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే జీవితంలో తిరగనేది ఉండదని చెప్పి తెలుసుకోండి. అలాగే ఇంట్లో ధనవర్షం అనేది కురుస్తుంది కాబట్టి జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు ఉండకుండా చేసుకోవడం అనేది మీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి అదృష్టం అనేది ఒకసారి వచ్చిన తర్వాత దాన్ని మరలా మీకై మీరే జారవిడుచుకోవడం అనేది మీ తప్పు అవుతుంది. జీవితం పూర్తిగా మారిపోయేలాగా మీ మనసును అలాగే మీ మాట తీరును జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిదే. ఇక అలాగే మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది. కానీ దాన్ని మీరేంటంటే బయటకు చూపించడానికి అసలు ఇష్టపడరు, చాలా గోప్యంగా ఉంచుకుంటారు. అలాగే అత్యాశ కూడా చాలా ఎక్కువగా మీ మనసుకైతే అసలు అనిపించదు. అసలు అత్యాశకు కూడా గురి కానటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. చాలా నీతి నిజాయితీగా ఉంటారు, ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. అనవసరమైనటువంటి విషయాలను మాట్లాడరు. అలాగే అనవసరమైనటువంటి విషయాల కోసం టైంను కూడా ఎక్కువగా స్పెండ్ చేయరు. ఎప్పుడూ కూడా ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు, చేయడానికే ఇష్టపడుతూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటారు. అది సర్వసాధారణం, ప్రతి ఒక్కరూ కూడా అనుకున్నదే. ఇక వీరికి విమర్శించే వాళ్ళంటే అసలు నచ్చదండి. అంతేకాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రు విషయంలో జాగ్రత్తగా అయితే మీరు ఉండే తీరాలి. ఇక అలాగే కొంతమంది మిమ్మల్ని హాని కలిగించాలని చెప్పి ప్రయత్నించే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఎంబి అనే అక్షరంతో పేర్లు మొదలయ్యే వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు కొంచెం నష్టం జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే అదృష్టం కూడా రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టుకొని మరి కూర్చున్నారు. కాబట్టి మిమ్మల్ని కొంచెం కిందకి తొక్కాలనే చూస్తున్నారు. మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే కొంతమంది చూసి ఓర్వలేని వారు అలాంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చేటటువంటి ఆదాయం గురించి కానీ లేదంటే మీరు ఇంత సంపాదిస్తున్నారని కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. అలాగే కొంతమంది వ్యక్తులతో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీ బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే ఈ రాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం రేపటి రోజున జరుగుతుంది. ప్రయాణాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం రోజు లేదంటే శుక్రవారం రోజున మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఎలాగో రేపటి రోజున సోమవారం కాబట్టి కొత్త పనులు ఏవైనా కానీ మొదలు పెట్టాలనుకుంటే చక్కగా రేపటి రోజున మొదలు పెట్టుకోవచ్చు. అలాగే మంచి ఊహించినటువంటి ధనలాభం అయితే రేపటి రోజున కలుగుతుంది. అలాగే కొంత మీ మనసుకు కొంచెం గాయపరిచే విధంగా ఒక బంధం అనేది మీ నుండి దూరం అవుతుంది. అంటే ఆ బంధం అనేది కూడా స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఏదేమైనప్పటికీ ఆ బంధాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మీపై ఉంది. కాబట్టి వాళ్ళ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా వాళ్ళకి ఏదైనా కోపం తెప్పించే విధంగా మాట్లాడటం కానీ, దురుసుగా వ్యవహరించడం కానీ ఇటువంటివి చేయకుండా ఉండడం వల్ల ఆ బంధాన్ని మీరైతే చక్కగా నిలుపుకోవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందండి. మిగతాదంతా కూడా ఓవరాల్గా చూసుకుంటే వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, అలాగే విద్యార్థుల పరంగా అన్ని రంగాల వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు.
మరి ఈ విధంగా అయితే ఈ యొక్క సోమవారం రోజున జూన్ 16వ తేదీన మీ యొక్క రాశి జాతక ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మరి రేపటి రోజున మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఇష్టదేవతారాధన చేసుకోండి, శివనామ స్మరణ చేసుకోండి. మరీ ముఖ్యంగా ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ విధంగా అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే ఉన్నాయండి. మరి తెలుసుకున్నారు కదండి వృషభ రాశి వారు. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.